Hallelujah, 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 hallelujah.
మన జీవితంలో ఎందుకయ్యా దేవుని కృప పోతుందంటే, ఇక్కడ ఉన్నటువంటి మాట ఇక్కడికి రావడం లేదండి. ఇక్కడున్న మాట ఇటు రావాలండి. ఇటు వచ్చి ఇక్కడ చేరి ఇక్కడ నుంచి ఇటు వచ్చిందనుకో, ఇంకా మన జీవితం మారిపోయిందండి. ఇంక గట్టిగా స్తోత్రం చెప్దామా? కొంతమందికి ఇటు వస్తుంది, ఇటు పోతుంది, బుల్లెట్ పోయినట్టు పోతుంది. ఇక ఖత్తార్ రాజు పట్టుకున్నా కూడా దొరుకుతలేదు అది. ఇంకొంతమందికి ఇటు పోతుంది, ఇటు పోతలేదు, డైరెక్షన్ మారి ఇటు వస్తుంది. ఇటు నుంచి ఇటు రాకూడదండి, ఇటు నుంచి ఇక్కడ రావాలి. చాలామంది ఇటు నుంచి ఇటు వస్తుంది, వానికి దీవెన ఉండదండి. మా చర్చిలో అద్భుతమైన వాక్యం చెప్పాను, ఆత్మలో పరవశించిపోయాం. ఇక నాకు తృప్తి. ఏం తృప్తి? అబ్బా ఈరోజు మంచి వాక్యము. కిందికి వచ్చేకల్లా ఒక ఆయమ్మ సుర్రు బుర్రుని తిరుగుతుంది. సుర్రు బుర్రే అంటారా? చిరుబుర్రా? సుర్రు బుర్రు కాదు, చిరుబుర్రుగా తిరుగుతుంది. ఏమ్మా, ఏంది అమ్మా, ఏంది అమ్మా, వీళ్ళందరూ దొంగలే. ఏం దొంగలమ్మా అంటే, ఏం దొంగలంటే పాస్టర్ గారు, చర్చికి చెప్పులు వేసుకుని వద్దామంటేనే భయం వేస్తుంది, నా చెప్పులు కొట్టేశారు ఎవరు. చెప్పు ఇక్కడ కూడా ఉన్నారా ఏంటి? మళ్ళీ అన్న చెప్పినాడు అనుకున్నారు సుమా. నేను వాయమ్మంగా చచ్చిన ఆయన నేనేగా ఒక్కరే కొట్టేసింటారు, దానికి మొత్తం దొంగలు అనేసింది. గేటు దాటితే నన్ను దొంగ అంటది. ఈ పెద్ద దొంగ ఈ చిన్న దొంగలను తయారు చేశాడు. ఏం చెప్పులు బిజినెస్ పెట్టుకున్నావా? లాస్ట్కి నేను, ఒరేయ్ తమ్ముడు యవనస్తులు, అక్కరా పెద్ద అక్క, ఏ అక్కతోన్నా పెట్టుకోవచ్చురా, ఎవరితో పెట్టుకోవద్దు, ఈ అక్కతో పెట్టుకోవద్దంట, తెచ్చి అండ్రా వెతకండ్రా అంటే తెస్తే ఆ చెప్పు అరిగిపోయి ఒక చెప్పుకి ఏకంగా రంధ్రమే పడింది. రంధ్రం పడ్డ చెప్పు పోగొట్టుకున్నందుకు చర్చిదేమంట మొత్తం దొంగలే మీరు అంటారు. కొంతమంది ఇటుంటారు, ఇటు మాట్లాడుతుంటారు. నాకు భలే కోపం వస్తుందండి. మా చర్చిలో నేను చాలా నో, ఇప్పుడు వాళ్ళు లైవ్ చూస్తుంటారు, అక్కడ పోయి బాగా నగిస్తున్నాడు, ఇక్కడ నయ్యడు చెయ్యడు, సీరియస్గా పెడతాడు ముఖము అనుకుంటుంటారు. మీకే చెప్తున్నా. రాత్రి 12 వరకు ఎదురు చూశారంట, వత్తాడు మాయగారు, వత్తాడు మాయగారు.
ఎటువైనా చిన్నబాబనే కనపడుతున్నాడంట. ఇక అయ్యగారు కనపడిచేటట్లేదని స్విచ్ ఆఫ్ చేసి పడుకున్నా. ఈరోజు ఒకడు వీడియో పెట్టాడు, ఫోన్ చేసి మీరు లైవ్ ఇచ్చింటారు కదా లింక్, దానికి నా ఫోటో పెట్టారు. చూడ ఇప్పుడు కూడా పెట్టావు నువ్వు. ఏమండి, కొంతమంది అయిపోతానే కౌంటర్స్, అయిపోతానే మాటలు. పరిశుద్ధాత్మ దేవుడు ఏ వాక్కు చేత నిన్ను దర్శించాడో ఆ వాక్కు చేత ఉదక స్నానం చేయబడాలి. నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడదాం. నా తండ్రి నువ్వెంత గొప్ప దేవుడవు, ఏ వాక్కు కొరకు ఆశ కలిగి నీ దగ్గరికి వచ్చానో నాతో కన్న తండ్రిలాగా మాట్లాడితీవి కదయ్యా. నీ వాక్యము నన్ను బ్రతికించింది తండ్రి, నాకు ఆదరణనిచ్చింది నాయన. ఎవడు ఈ మాట పలకగలుగుతాడో వారి కుటుంబాలకు గొప్ప దీవెన.